నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ GGHలో రోగి మెలకువగా ఉండగానే అరుదైన బ్రెయిన్ ఆపరేషన్. మెదడులో క్యాన్సర్ కణితి కారణంగా కుడి చెయ్యి, కాలు పక్షవాతంతో బాధపడుతున్న 58 సంవత్సరాల మహిళకు విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేసి పునర్జన్మ ఇచ్చిన వైద్యులు. కాకినాడలోను జీజీహెచ్లోనూ ఈ తరహా ఆపరేషన్ మొదటిసారి నిర్వహించేందుకు సహకరించిన సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్యకుమారి, డిఎంఈ డాక్టర్ నరసింహంకి కృతజ్ఞతలు తెలిపిన న్యూరో సర్జరీ విభాగాధిపతి డాక్టర్ విజయశేఖర్. కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్లో సిఐటియు ఆధ్వర్యంలో మహానేత కామ్రేడ్ సీతారాం ఏచూరి సంస్మరణ సభ. కార్మిక వర్గ శ్రేయస్సుకై జీవితాన్ని అంకితం చేసిన యోధులని కొనియాడి జోహార్లు అర్పించిన నాయకులు. కాకినాడ అన్నమ్మఘాటి సెంటర్ శ్రీ విశ్వ బ్రాహ్మణ యువజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ 38వ జయంతి యజ్ఞ మహోత్సవం. ప్రతి ఏటా ఈ రోజును సెలవు దినంగా ప్రకటించి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని కోరిన సంఘం నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో మొదటిసారిగా అరుదైన బ్రెయిన్ ఆపరేషన్ను రోగి మెలకువగా ఉండగానే లోకల్ అనస్థీషియా ఇచ్చి న్యూరో సర్జరీ విభాగం వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. మెదడులో క్యాన్సర్ కణితి కారణంగా కుడి చెయ్యి, కాలు పక్షవాతంతో బాధపడుతున్న 58 సంవత్సరాల మహిళకు కాకినాడ జీజీహెచ్ న్యూరో సర్జరీ వైద్యులు అరుదైన ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేసి ఆమెకు పునర్జన్మనిచ్చారు. రోగికి మెలకువగా ఉంచేందుకు తెలుగు సినిమాను చూపిస్తూ కేవలం కొద్దిపాటి అనస్థీషియాను ఇచ్చి ఈ ఆపరేషన్ చేయడం విశేషం. 15 రోజుల క్రితం జీజీహెచ్లో జాయిన్ అయిన మహిళకు సెప్టెంబర్ 17న న్యూరో సర్జరీ బృందం professor and HOD doctor MB Vijayasekhar, associate professor doctor DK Girirao, assistant professor doctor K Chandrasekhar Reddy, doctor Karthik నిర్వహించారు. ఆపరేషన్ తర్వాత పేషెంట్ పూర్తిగా కోలుకున్నట్లు వైద్యులు తెలిపారు. ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన వైద్య బృందం doctor T Gautam, assistant professor doctor Gopi, PG వైద్యులు doctor Aravind, doctor Shyam, doctor Sairam, doctor Saiteja, Doctor Shravani, doctor Anand, doctor Abu మరియు అనెస్థీషియా బృందం ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడి డాక్టర్ విష్ణువర్ధన్ నేతృత్వంలో anaesthesia team professor doctor Vindhya, associate professor doctor Uma Manjula, assistant professor doctor చిరంజీవులకు ఈ తరహా ఆపరేషన్ కాకినాడలోను జీజీహెచ్లోను మొదటిసారి నిర్వహించేందుకు సహకరించిన సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్యకుమారి, డిఎంఈ డాక్టర్ నరసింహంకి న్యూరో సర్జరీ విభాగాధిపతి డాక్టర్ విజయశేఖర్ కృతజ్ఞతలు తెలిపారు.
నా ఒళ్ళో పడుకునేలా ఉన్నాడు ఈడు వస్తే.
ఏ నువ్వు ఎమోషనల్ వీడియోలు పెట్టకూడదు.
అమ్మ చూడు, పడుకోకు.
చాలా దివ్యంగా పూజ చేశాము. మా సంభావన ఇస్తే మేము వెళ్ళిపోతాము. బయట గురుగారు వెయిటింగ్, అవతల శ్మశానంలో రావుగారు శవం వెయిటింగ్. సాయంకాలం ఆఫీస్ రండి, అక్కడ మేడం ఉంటారు, ఆవిడ చేతుల మీద ఇస్తారు. ఏంటి? పూజ పొద్దున్న చెయ్యాలా? సంభావన సాయంత్రం తీసుకోవాలా? కుదరదు. మీరు సాయంత్రం దాకా ఇచ్చేస్తారేమిటి?
ఇది చాలా క్లిష్టమైన ఆపరేషన్ అండి. దీనికి సీనియర్స్ కోఆర్డినేషన్ అండ్ సహకారంతో అందరితో మత్తు డాక్టర్లు కానీ, మా ప్రొఫెసర్స్, ఇంకా హెచ్ఓడి డాక్టర్ విజయశేఖర్ సార్తో కానీ, ఇంకా కోదండగిరి సార్తో కానీ, అందరితో కానీ డిస్కస్ చేసి, మత్తు డాక్టర్లతో కూడా ఇది చాలా పేషెంట్కి మరీ ఇబ్బంది కూడా కలగకుండా చేయాలి. ఆ టైంలో మేము జాగ్రత్తగా చేయడం జరిగింది. ఇది మా న్యూరోసర్జరీ టీం మొత్తం 16 మంది ఉంటారు. అందరూ HOD, associate professor doctor Kodandagiri sir, తర్వాత పీజీస్ ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఆపరేషన్ చాలా అరుదుగా జరుగుతుంటాయండి. అది బ్రెయిన్లోని మేజర్గా ఒక కాలు చేయి కంట్రోల్ చేసే సెంటర్ దగ్గర ఉండడం వల్ల ఇలాంటి ఆపరేషన్ చేసాం. ఇది సీనియర్స్ పర్యవేక్షణలో అండ్ మత్తు డాక్టర్లు వాళ్ళందరూ చూసి జాగ్రత్తగా చేయడం జరిగింది. ఈ కాకినాడ GGHలో ఆధునిక ఎక్విప్మెంట్ అంతా ఉండడంతో వలన ఇదే కాకుండా చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్, క్లిష్టమైనవి అవన్నీ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది.